గణేష మట్టి గణపతి పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, మట్టి గణపతిని నిమజ్జనం చేద్దాం, మన చెరువులను కాపాడుకుందాం, మట్టి గణపతిని పూజిస్తాం, మన చెరువులో నీటి కాలుష్యాన్ని కాపాడుకుందాం.
మనము పర్యావరణ పరిరక్షణ నిమిత్తము మట్టితో చేసినటువంటి గణపతి దేవుణ్ణి మాత్రమే పూజించాలి. యాక్చువల్గా గణపతి ఉత్సవాలు మనము రెండు రకాలుగా మనం చేసుకుంటూ ఉంటాము. ఒకటేంటంటే తాత్వికమైనటువంటి ఉద్దేశాన్ని అనుసరించి మరియు పర్యావరణ పరిరక్షణను అనుసరించి చేస్తూ ఉంటాము.
మనం మట్టితో చేసిన వినాయకుడినే నవరాత్రులు పూజించాలి. ఎందుకంటే నవరాత్రులు మనం వినాయకుడిని పూజిస్తాము. ఎన్నో పసుపు కుంకుమలు ఇంకా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఆకులతో పూజిస్తాము. కాబట్టి మనం వాటిని నీటిలో కలిపినప్పుడు అవి నీటిలో ఉన్న జలచరాలు వాటిని తీసుకొని ఆహారంగా బతకగలుగుతాయి. కానీ మనం నేడు నీటిని ఎక్కువగా కాలుష్యం చేస్తున్నాము. దానిని ఆపడానికి మట్టితో ఉన్న వినాయకుడిని పూజించి నీటి కాలుష్యాన్ని తగ్గించాలి.
కాలుష్యం కాకుండా ఉండాలంటే అందరూ కూడా మట్టి గణపతిని తయారు చేసి మట్టి గణపతిని పూజిద్దాం. మట్టి గణపతిని పెట్టి ప్రతి గల్లీలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంత పెద్ద గణపతి పెట్టిందని ముఖ్యం కాదు, నీ మధ్యలో ఎంత భక్తి భావం ఉన్నదే ముఖ్యం. ఒకరితో పాటు ఇంకొకరు చాలా పెద్ద గణపతులు పెంచి తీసుకుపోవడానికి చాలా కష్టపడుతూ ఇబ్బందులు పడుతూ నిమజ్జనం చేయడానికి చాలా కష్టపడే బదులు ఒక చిన్న గణపతిని మట్టితో తయారు చేసి దాన్ని భక్తి శ్రద్ధలతో పూజించి నిమజ్జనం చేస్తే ఆ మట్టి గణపతి నిమజ్జనం వల్ల సమాజానికి ఎలాంటి నష్టం జరగదు, ఆ చేపలకు కూడా ఎలాంటి నష్టం జరగదు. గణపతి పూజించి మట్టి గణపతి నిమజ్జనం చేయాల్సిందే కోరుతున్నాను.
మట్టి గణపతులే పెట్టాలన్నది మనం అందరి కోరిక. ఎందుకంటే దాంతో పొల్యూషన్ కానీ ఇంకా రాను రాను రోజులలో పొల్యూషన్ కానీ ఇంకా వివిధ కార్యక్రమం చాలా రోగాలు బాగా వస్తున్నాయి. కాబట్టి ఆ కలుషితంగా నీళ్లు కలుషితం కాకుండా ఉండాలంటే మట్టి గణపతిని మనం తెచ్చుకుంటేనే ఆ గౌరవంగా ఉంటుంది. అదేవిధంగా దేవుడికి కూడా మనము మంచి పూజలు చేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే అన్న కెమికల్స్ కలుపుకొని ఏదైతే గణపతులను పెడతా ఉన్నారో అది రాబోయే రోజులలో మంచిది కావు వాస్తవంగా చూస్తే. కాబట్టి మట్టి గణపతిని మనం చేతులతో చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా ఉపాధి కల్పిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ యొక్క కలుషితాన్ని కూడా మనం అరికట్టిన అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మట్టి గణపతిని వాడుకుంటేనే పెట్టుకుంటేనే బాగుంటుందని చెప్పి.